Hi friends, welcome to Lalitha channel. మా అమ్మ వాళ్ళ ఊర్లోని పెద్ద పైడితల్లి పండగ అయితే జరిగిందండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి మా పెద్దమ్మ, నేను, మా అక్కల అమ్మాయి, నెక్స్ట్ మా అన్నయ్య అయితే కలిసి అయితే పండగలోకి అయితే వెళ్ళామండి. ఇక్కడ స్టార్టింగ్ చూసారు కదండి, అతను పోతురాజు అండి. ఆ పోతురాజు గుడి దగ్గర నుంచి అయితే పండగ అయితే స్టార్ట్ అవుతుంది. పండగ స్టార్ట్ అయ్యేలోపు వీళ్ళకి ఇద్దరికైతే అమ్మవారు అయితే వచ్చేసారండి. నెక్స్ట్ ఏమో ఒక గొర్రె అండి, అదే మేక అంటారు కదా, ఆ మేకకైతే చిన్నది కన్నం పెట్టి, కన్నం పెట్టిన తర్వాత పేగులైతే తీస్తారండి. తీసి ఇగోండి ఇతనికి పాలు వేస్తున్నారు కదా, పాలు నీళ్ళును. ఇతని మెడలోనైతే మూడు లైన్లు అయితే వేస్తారు. అగోండి చూపించి చూస్తున్నారు కదా మీరు కూడాను. అగో అలా మూడు లైన్లు అయితే వేసేసి పేగులు అయితే చుట్టేస్తారండి. చుట్టేసి కుండలో పసుపు కుంకుమ, నెక్స్ట్ ఏమో వేప కొమ్మలు పెట్టేసి ఇతనైతే ఉదయం నుంచి ఉపవాసం అయితే ఉంటారండి. ఊరంతా మూడు సార్లు అయితే తిరుగుతారు. ఇతనికి పైనేమో ఇతనే పాలదారు అంటారు. ఇతని పైన పాలు నీళ్ళు వేస్తుంటారండి. పండగ అయితే స్టార్ట్ చేశారు. అలాగే ఈ అమ్మవారు ఏంటంటే మూడు రోజుల ముందైతే ఊరు కడతారు. పదిహేను రోజుల ముందేమో చాటింపు అయితే వేస్తారండి. చాటింపు వేసినప్పుడు ఆ చాటింపులో ఎవరైతే ఉన్నారో మూడు రోజుల ముందు ఊరు కట్టినప్పుడు అయితే వచ్చేయాలండి కంపల్సరిగా. కంపల్సరిగా వచ్చేసి అయితే ఊర్లోనైతే ఉండకూడదు, ఎక్కడా కూడా ఉండకూడదు, ఊర్లోని మాత్రమే ఉండాలి. అలాగే పాలదారు తిరుగుతున్న తర్వాత వెనకాతలైతే గుర్రాలతోనే తిరుగుతారండి. మేమైతే ఒక ట్రిప్ అయితే తిరిగామండి ఊరంతా. ఊరంతా అంటే మా అమ్మది చాలా పెద్ద ఊరండి. అలాగే ఊరు మధ్యలోంచి కాదు, ఊరు లాస్ట్లో అనమాట. ఇల్లులన్నీ దాటేసి ఊరు కడతారు. అలా తిరుగుతూ ఉండాలి. అలాగే ఆ గొర్రెలోని ఆ గొర్రెకి కన్నం పెట్టి పేగులు తీశారు కదండి. ఆ పేగులు తీసాక ఆ గొర్రెనైతే వదిలేస్తారు. ఈ ట్విస్ట్ ఏంటంటే ఆ గొర్రె ఏంటంటే పండగంతా అయిపోయిన తర్వాత రాత్రికి అయితే చనిపోద్దంటండి. అప్పుడు వరకు అయితే ఉదయం తీసిన పేగులు తీసేసినా సరే అలాగే బతుకుంటుందటండి. పండగ పండగంతా అయిపోయిన తర్వాత అప్పుడు గొర్రె అయితే చనిపోద్దటండి. అదే చాలా బాగుంటుందండి పండగ. ఇతనికైతే అగో చేటన నెక్స్ట్ గోనెది కట్టుకొని రోకలైతే పట్టుకొని ముందునైతే తిరుగుతున్నాడండి. చాలా బాగుంటుంది పండగ. ఐదు సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తారు. అలాగే ఊరంతా చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా ఎంత ఎండ కాసినా సరే చాలా బాగా తిరిగారండి. మేము ఒక ట్రిప్ అయితే తిరిగాము. తిరిగిన తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయని చెప్పేసి మా అక్కల అమ్మాయి అయితే ఇంకా వద్దు పిన్ని అనేసి అంటే మేమైతే ఇంకా ఆగిపోయండి. ఆగిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఎందుకంటే మేము ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామో పోతురాజు గుడి అక్కడ వరకు మళ్ళీ వస్తారు. మళ్ళీ మూడు సార్లు అలాగే తిరుగుతారు. మా అన్నయ్య అయితే ఎండ చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి అని మాకైతే ఐస్ క్రీమ్స్ అయితే ఇప్పించాడు. మేము ఐస్ క్రీమ్ తినేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోయామండి. Okay friends, bye.